ఈ సీజన్లో ఎక్కువగా వచ్చే జ్వరాలు ఈ మధ్య రక్త కణాలు పడిపోవటం, జ్వరం తగ్గకపోవటం జరుగుతుంది. రక్త కణాలు పడిపోవటం వల్ల ప్రాణానికే ప్రమాదం ఏర్పడుతుంది. ఈ జ్వరాన్ని డెంగ్యూ జ్వరం అంటారు. మరి ఈరోజు ఆ రక్త కణాలు వృద్ధి కావాలంటే వైద్య నిపుణులు చెప్పేవి ఏంటో చూద్దామా? Welcome to Telugu world visit ఆరోగ్యం. దీనికి ఒక పరిష్కారం ఉంది అని కొంతమంది ayurveda నిపుణులు మరియు నాటు వైద్య నిపుణులు చెప్తున్నారు. వాళ్ళే కాదు, ఈ విధంగా బొప్పాయి చెట్టు ఆకుల నుండి ఈ రక్త కణాల వృద్ధి గణనీయంగా పెరుగుతాయి అని ఇంటర్నేషనల్ సైంటిస్టు కూడా చెప్తున్నారు. మరి ఎలా ఉపయోగించాలో చూద్దామా? ముందుగా బొప్పాయి ఆకును తీసుకొని బొప్పాయి ఆకులు నూరి ఒక గిన్నెలో ఒక గ్లాస్ నీళ్లు తీసుకొని దాని గుజ్జు 2 చెంచాలు మరియు అర చెంచా జీలకర్ర వేసి వాటిని మరగించాలి. ఆ మరగించిన నీటిని వడకట్టి దానిలో తేనె కలుపుకొని ఉదయం సాయంత్రం తీసుకుంటే రక్త కణాలు గణనీయంగా పెరుగుతాయంట. మరియు ఈ బొప్పాయి కాయను తరచూ తింటుంటే రక్తం కూడా శుద్ధిగా ఉండి ఈ రక్త కణాలు పడిపోవటం జరగదు అంటున్నారు నిపుణులు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.